కోరుకున్న తాత్కాలికమైన ఫలితాలను ఇవ్వగలదు, శాశ్వతమైనటువంటి ఆనందం అనేటువంటి ఫలితాన్ని కూడా ఇవ్వగలదు. ఒకవేళ కేవలం శాశ్వతమైన ఫలితాన్ని మాత్రమే కోరుకున్నట్లయితే, నిత్యమైన ఫలితమే అభీష్ట ఫలితమైతే దాన్ని తప్పనిసరిగా ఇవ్వగలదు. నిత్యాభీష్ట ఫలప్రద. అలాంటి భక్తి భవతుమే, నాకు కూడా కలుగ్గాక, నాకు కూడా ఆ భక్తి లతిక నిత్యాభీష్ట ఫలప్రదంగా ఉండుగాక. ఈ భక్తి లత ఎలా పెరుగుతుంది అంటే సత్కర్మ సంవర్ధిత. మామూలు తీగలకు మామూలు లతలకు చిన్న చిన్న పనులు చేయాలి, చిన్న చిన్న సేవలు చేయాలి. అది సరిగ్గా అల్లుకుంటోందా లేదా, సరిగ్గా అందులో పెరుగుదల ఉందా లేదా అనే విషయాల్ని గమనించుకుంటూ జాగ్రత్తగా ఒక తీగ పెరగటానికి కావలసినటువంటి సేవలు చేయటం ఎలాగైతే తప్పనిసరో, అలాగే ఈ భక్తి లతిక కూడా పెరగటానికి కావలసిన క్రియలు చేయటం తప్పనిసరి. అది సత్కర్మలు అనేటువంటి క్రియలు. ఆ సత్కర్మ సంవర్ధిత, సత్కర్మల చేత సంవర్ధితమైన పెరిగినటువంటి ఈ భక్తిలతిక నిత్యాభీష్ట ఫలప్రదా భవతు. నాలో భక్తి కలగాలి, ఆ భక్తి సత్కర్మల ద్వారా పెరగాలి, పెరిగినటువంటి ఆ భక్తి నాకు నిత్యాభీష్ట ఫలప్రదంగా ఉండాలి అనేటువంటి అంశాలను ఆచార్యుల వారు ఈ శ్లోకంలో చూపిస్తున్నారు. ఆచార్యుల వారు భక్తిని ఒక పాజిటివ్ థింకింగ్గా మన ముందు ప్రస్తావన చేసి చూపిస్తున్నారు. భక్తిని అర్థం చేసుకోవలసినటువంటి విధానాలను చెప్తున్నారు. భక్తి నిరంతరం సంతోషాన్ని కలిగించేదిగా ఉంటుంది. భక్తి సంతోషంతో పెరుగుతూ ఉంటుంది. ఆనందామృతపూరిత. భక్తి పరమేశ్వరుడి యొక్క పాద పద్మాలను ఆశ్రయించి ఉంటుంది. పరమేశ్వరుడి యొక్క పాద పద్మాలను మాత్రమే ఆశ్రయించి ఉంటుంది. ప్రాపంచికమైనటువంటి విషయాలను కానీ అక్కర్లేని విషయాలను కానీ అది కనీసం ఆలోచించనివ్వదు. కాబట్టి ఏ రకమైనటువంటి దుఃఖాలకు అవకాశాన్ని ఇవ్వకుండా తయారవుతుంది. హరపదాం భోజాల వాలోద్యత. భక్తి స్థిరత్వాన్ని కలిగిస్తుంది. భక్తి స్థిరత్వం ఉంటేనే పెరుగుతుంది. స్థైర్యోపఘ్నముపేత్య. భక్తిలతిక శాఖోపశాఖాన్విత ఉచ్చైర్మానస కాయ మానపటలి మాక్రమ్య నిష్కల్మష. భక్తి అనేది మనస్సు మొత్తం నిండిపోతుంది. మనస్సు మొత్తం భక్తి నిండినప్పుడు మనసులో ఏ కల్మషాలకు తావు ఉండదు, ఏ వేరే భావాలకు అవకాశం ఉండదు.